అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. janasena party 12వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మన అధ్యక్షులు గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ pawan kalyan గారు ఎంతో ఉన్నత విలువలతో సమాజంలో మార్పు తీసుకురావాలనే లక్ష్యంతో జనసేన పార్టీని స్థాపించారు. నాటి నుండి ఈ రోజు వరకు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న, ఎంతోమంది వ్యక్తిగతంగా విమర్శలు చేసి ఆయన మనోస్థైర్యాన్ని దెబ్బతీయాలని చూసినా సరే పట్టుదలతో నిలబడి మనల్ని ముందుండి నడిపించారు. ఆయన పోరాట ఫలితంగా ఈరోజు janasena party 100% strike rate సాధించి చరిత్ర సృష్టించి అధికారంలో భాగస్వామ్యం అయ్యేలా చేసింది. నేను ఎప్పుడు చెప్పే విషయమే మళ్ళీ చెప్తున్నాను. అధినేత ఒక నిర్ణయం తీసుకుంటే దాని వెనుక ఎంతో బలమైన ఆలోచన, భవిష్యత్ ప్రణాళిక ఉంటుంది. ఒక జన సైనికుడిగా ఆయన ఆదేశాలు పాటించడమే మన కర్తవ్యం. రానున్న రోజుల్లో మరింత బాధ్యతగా మీరు జనసేనకు అండగా నిలబడి పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మన పార్టీ ప్రజా పోరాటాలు చేయాలన్నా, కష్టాల్లో ఉన్న ప్రజలకు అండగా నిలబడాలన్నా, పార్టీని మరింత బలంగా ప్రజల్లో తీసుకెళ్లాలన్నా పార్టీకి ఆర్థిక బలం చాలా అవసరం. ఒకవైపు తన స్టార్డమ్ వదులుకొని ప్రజల కోసం రాజకీయాలు చేస్తూ, తీరిక దొరికినప్పుడు ఎప్పుడో ఒక సినిమా చేస్తూ ఆ డబ్బులతో పార్టీని నడిపిస్తున్నారు. అలాగే ఎంతోమంది నిస్వార్థ జన సైనికులు నా సేన కోసం నా వంతు అంటూ సమాజం పట్ల బాధ్యతతో ఇస్తున్న విరాళాలతో పార్టీని నడిపిస్తున్నారు. డబ్బు మీద ఆశ లేని వ్యక్తి మన నాయకుడు pawan kalyan గారు. ఆయన సంపాదనలో అధిక భాగం కష్టాల్లో ఉన్న వారి కన్నీరు తుడవటం కోసం వెచ్చించిన గొప్ప వ్యక్తి. ఆయన చేస్తున్న పోరాటానికి ఆర్థికంగా అండగా నిలబడటం అంటే మన బిడ్డల భవిష్యత్తు కోసం పునాది వేస్తున్నట్లే. రేపటి తరం కోసం ఆయన చేస్తున్న పోరాటానికి, janasena party బలోపేతానికి విరాళాలు అందిద్దాం. కొత్త తరం రాజకీయ వ్యవస్థ నిర్మిద్దాం. నేను నా జనసేన కోసం విరాళం ఇస్తున్నాను. మరి మీరు? జై జనసేన, జై హింద్.